Welcome to Pragathi News. శ్రీ గాయత్రి స్కూల్లో ఘనంగా గణిత దినోత్సవం. ప్రముఖ గణిత శాస్త్రవేత్త శ్రీ శ్రీనివాస రామానుజన్ జయంతి మ్యాథ్స్ డే సందర్భంగా శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు మ్యాథ్స్ ఎక్స్పో నిర్వహించడమైనది. విద్యార్థులకు గణితం పట్ల ఆసక్తి కలిగించడం, పరిశోధనల వైపు ప్రోత్సహించడమే లక్ష్యంగా శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ యాజమాన్యం మ్యాథ్స్ ఎక్స్పో నిర్వహించడం అభినందనీయమని నారాయణ engineering college maths HOD doctor Kalyan Kumar కొనియాడారు.
Request Dr. C.H. Kalyan Kumar Garu to give his valuable speech.
All math problems are my friends and relatives. I love my maths and I am proud of its speed and accuracy.
అదే నెంబర్ని రామానుజన్ నెంబర్ అని చెప్తున్నాం. చెప్తారా?
గణిత శాస్త్ర బోధనలో విశిష్ట గురువులకు సత్కారం, సత్కారం
From FA1 to FA3, FA1, FA2, SA1 and FA3.
హాస్పిటల్లో బెడ్ మీద ఉండేటప్పుడు ఎవరైతే ఇతని పరిశోధనల్ని, రీసెర్చ్ని ఎంకరేజ్ చేస్తారో హార్డింగ్.
Good morning everyone. Today I am going to tell you a story. Once a mathematician held a meeting of all the numbers.
మనం నేషనల్ మ్యాథమెటిక్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ముఖ్యంగా మూడు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. రామానుజను ఎన్నో విషయాలు కనిపెట్టిన తర్వాత వాటిలన్నింటినీ లండన్లో ఉండేటటువంటి హిల్ దగ్గరికి తీసుకెళ్ళారు. సార్, నేను ఇలా కనిపెట్టాను, ఇవి కరెక్టా కాదా, ఇవి ప్రపంచమంతా ఆమోదించచ్చా లేదా అని హిల్ కాడికి వెళ్ళినప్పుడు ఆయన కొన్ని కరెక్షన్స్ చెప్పి ఇవి ఆమోదించిన దగ్గరవి కాదు, మళ్ళీ చేసుకురా అని చెప్తాడు.
ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నాను అంటే రామానుజన్ గురించి మళ్ళీ మాట్లాడదాం. ఇప్పుడు మీకు మీ టీచర్లు ఏదన్నా చెప్పారు, రే ఇది తప్పు చేసావరా అన్నాడు అనుకోండి, మీరు ఏమనుకుంటున్నారంటే నేను ఏం చేసినా మా సార్ తప్పు అంటున్నాడు అనుకొని దాన్ని అక్కడ వదిలేస్తారు అంతే. ఇంకా మా సార్ నేను ఏం చెప్పినా నన్ను ఎంకరేజ్ చేయటం లేదు అని. కానీ దాని అర్థం మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడో నువ్వు తప్పు చేస్తున్నావు, ఆ తప్పును కూడా నువ్వు కరెక్ట్ చేసుకున్నావు అనుకో ఇంకా బాగుంటుంది అని నిన్ను ఎంకరేజ్ చేసే ఉద్దేశంకే చెప్తున్నాడు అక్కడ. మనల్ని ఎవరు తప్పుదోవ పట్టించడానికి ఏ గురువు చెప్పరు. సో
అత్యంత గొప్ప విషయం. ప్రతి విషయము కూడా మ్యాథమెటిక్స్, గణితంతో ముడిపడి ఉంది. ఏది మనం నిర్వహించాలన్నా ఈ సమస్త సృష్టికి మూలం మ్యాథమెటిక్స్. సో ఇటువంటి మ్యాథమెటిక్స్ డే సందర్భంగా వేదిక మీద ఉన్న వారందరూ కూడా గణితానికి సంబంధించినటువంటి నిష్ణాతులు. కోదండరాం గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మ్యాథమెటిక్స్లో ఒక వెలుగు వెలిగినటువంటి వారు. మేమంతా ఒక 3 పదులు నైపుణ్యాన్ని కలిగి ఉంటే గురుగుహ సారు ఆయన మాకన్నా చాలా సీనియరు. గూడూరులో మొదటిగా ఈ మ్యాథమెటిక్స్ మీద వాళ్ళు చేసినటువంటి సేవలు చాలా చిరస్మరణీయం. గూడూరు పట్టణంలో ప్రతి సంవత్సరము మనకు ఈ మ్యాథమెటిక్స్ డేని ఒక పెద్ద పండగ వాతావరణంలో సెలబ్రేట్ చేస్తూ ఈ పట్టణంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి చక్కటి జ్ఞానం కలిగినటువంటి పిల్లలందరినీ ఒక వేదిక మీదకి తీసుకువచ్చి వారి యొక్క ప్రజ్ఞా పాటవాలని తెలియజేసేటువంటి చాలా గొప్ప వ్యక్తి మన కరస్పాండెంట్ శివకుమార్ సారు. ప్రతి సంవత్సరం ఎక్కడా కూడా అవకాశమే మిగతా వాళ్ళకి లేకుండా తను ఎంతో కష్టపడి చాలా చక్కగా ప్లాన్ చేసి ప్రతి స్కూల్ విద్యార్థిని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఆయనకే చెందుతుంది.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.